Hi friends, Jeniya twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. మసాలా ఏమీ వాడకుండా ఏ విధంగా గుత్తి వంకాయని వండొచ్చో చూద్దాము. ముందుగా నువ్వులు, అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి, వేరుశెనగలు అనేవి తీసుకుందాం. ఇవన్నీ కూడా వేయించుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. ముందుగా వేరుశెనగ గుళ్ళు అనేవి వేసుకుందాం. నువ్వులు, వేరుశెనగ గుళ్ళు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు అనేవి లాస్ట్లో వేయించుకుంటే బాగా మాడకుండా ఉంటాయండి. ఈ విధంగా వేగిన తర్వాత ప్రక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మిక్సీ అనేది పట్టుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని కొన్ని వాటర్ వేసి ఈ విధంగా మిక్సీ అనేది పట్టుకోవాలి. కొంచెం బరకగా ఉండేలాగా పేస్ట్ అనేది పట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలి. గ్రేవీ కోసం ఆనియన్ పేస్ట్ అనేది పట్టుకుందాం. ఆనియన్ ఒకటి, టమాటా ఒకటి ఈ విధంగా ముక్కలుగా కోసుకొని మిక్సీలో వేసుకోవాలి. కొంచెం చింతపండు, పసుపు పసుపు ఉప్పు, కారం అనేవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వంకాయలు అనేవి ఈ విధంగా కట్ చేసుకోవాలి. వంకాయలు కట్ చేసిన వంకాయలు ఉప్పు నీటిలో ఈ విధంగా వేసుకోవాలి. పుచ్చులు ఏమీ లేకుండా జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది ఆ విధంగా చేసుకోవాలి. ప్యాన్ అనేది పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ వంకాయలు అనేవి ఈ విధంగా సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా వంకాయ అనేది బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన వంకాయలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి లోపలికి. వంకాయ అనేది విడిపోకుండా జాగ్రత్తగా ఈ విధంగా పేస్ట్ని పెట్టుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుని సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి.
మిగిలిన మసాలా పేస్ట్ కూడా, మసాలా పేస్ట్ అంటే నువ్వులు, వెల్ వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి చేసాం కదండి, ఆ పేస్ట్ కూడా మిగిలితే ఆనియన్ పేస్ట్ అనేది వేగిన తర్వాత ఆ పేస్ట్ కూడా వేసుకొని ఈ విధంగానే మగ్గించుకోవాలి. గ్రేవీ అనేది రావడం కోసం ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ వస్తుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ నుండి సెపరేట్ అయ్యే వరకు ఆనియన్ పేస్ట్ని ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత గుత్తి వంకాయలు అనేవి ఒక్కొక్కటిగా వేసుకొని మరొక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఆ విధంగా సిమ్లోనే మగ్గనివ్వాలి. మసాలా లేకుండా గుత్తి వంకాయ కూర ఎంతో టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. చింతపండు పులుపు అనేది వేసుకుని కొంచెం సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ వేసుకుని దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. టమాటా అనేది వేసాం కాబట్టి చింతపండు పులుపు చింతపండు అనేది కొంచెం తక్కువగా వేసుకుని పులుపుగా లేకుండా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినది చూసుకొని దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా గుత్తి వంకాయ కూర అనేది రెడీ చేసుకోవచ్చు. ఇంట్లోనే ఎంతో ఈజీగా మసాలాలు ఏవీ లేకుండా ఎంతో టేస్టీ గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you to all.